Ilayaraja గారు, మీకు ఈ ఒక్క నమస్కారం చాలదు. మీకు మీరు రతనబాబు అండి, రైటరు, డైరెక్టరు. 11వ శతాబ్దంలో గద్యం ఒకటి చూశాను సార్. జయ జయ మహావీర మహాధీర ధౌరేయ దేవాసుర సమర సమయ సముదిత నిఖిల నిర్జన నిర్ధారిక నిరవధిక మహాత్య దశవదన దమిత దైవత పరిషదభ్యర్థిత దాశరథి భావ.
సముచిత ఇదైనా ఇంత కఠినంగా ఉంది, ఏం చేసేది?
ఆహా.
ఎలా ఇది ట్యూన్కి ఎలా వస్తుంది?
అబ్బో, మీరే సమర్థుడు.
అరే
దివిష దధిపతి రణ సహచరణ చతుర దశరథ చరమరుణ విమోచన రణాధ్వర ధుర్య భవ్య దివ్యాస్త్ర బృంద వందిత.
మీరు పాడతారా ఇది?
Sir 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 sir, నేను పాడేది కదా సార్, నేను డైలాగ్ చెప్పగలను. మీరు సరిగమ పదనిసలు ఎలా వాయిస్తారో ఆ విధంగా నేను డైలాగ్ చెప్పండి చెప్తా, కానీ పాట పద్యం నా వల్ల కాదు.
ఇది ప్రోస్ లాగా ఉంది. ఇది ట్యూన్ చేయడం ఎలా ఎవరికి కుదురుతుంది? అది చాలా చాలా కష్టం అండి.
అది మీకే కుదురుతుంది, మీకే కుదురుతుంది సార్. కష్టమే ఉంది, మీరు చేయింది లేదు. ఇది రణాధ్వర దుర్య భవ్య దివ్యాస్త్ర బృంద వందిత ప్రణత జన విమత విమథన దుర్లలిత దోర్లలిత తరుతర విసుక వితాడన విఘటిత విసరారు శరారు తటక తటకీయ.